Vijayawada Lok Sabha స్థానం గెలుచుకునేందుకు పార్టీల మధ్య హోరాహోరీ ఫైట్ జరుగుతోందా? ఏపీకి గుండెకాయ వంటి స్థానంలో జెండా పాతేందుకు ప్రధాన పార్టీలు తహతహలాడుతున్నాయా? మరి ఇక్కడి ప్రజలు ఎవరిని ఆదరిస్తారు? ప్రజల మద్దతు కూడగొట్టుకునే నాయకుడు ఎవరు?
ఈ ఎన్నికల్లో విజయవాడ ఎంపీ స్థానం అన్ని పార్టీలకు అత్యంత కీలక స్థానమనేది తెలిసిన విషయమే. ఈసారి కూడా తమ పార్టీ అభ్యర్థి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని టీడీపీ భావిస్తుంటే, ఈసారైనా విజయవాడ లోక్సభ స్థానంలో తమ జెండా ఎగరేయాలని వైసీపీ బలంగా ఫిక్స్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండుసార్లు వరుసగా గెలిచిన ఎంపీ కేశినేని నాని ఈసారి వైసీపీ నుంచి బరిలోకి దిగుతున్నారు. మరోవైపు గత రెండుసార్లు గెలిచిన టీడీపీ పార్టీ నుంచి కేశినేని చిన్ని పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరూ అన్నదమ్ములు కావడంతో ఇక్కడ ఎవరు గెలుపు జెండా ఎగరేస్తారో అనే ఉత్కంఠ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విజయవాడది ప్రత్యేక ప్రస్థానం. ఏపీలో రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న ప్రాంతమేదైనా ఉందంటే అది విజయవాడే అనడంలో అతిశయోక్తి లేదు. విజయవాడలో కుల సమీకరణాలతో పాటుగా ఆర్థిక సమీకరణాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి విజయవాడ ఆ పార్టీని ఆదరిస్తూ వస్తుంది. ముఖ్యంగా విజయవాడ లోక్సభ స్థానంలో గత రెండు పర్యాయాలు టీడీపీయే గెలిచింది. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలోనూ విజయవాడ లోక్సభ స్థానంలో ఎగిరింది తెలుగుదేశం జెండాయే. ఇక ఈసారి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, కూటమిలో జనసేన బీజేపీలతో అదనపు బలం చేకూరిందని, అటు కేశినేని చిన్ని సేవా కార్యక్రమాలతో ప్రజల్లో సంపాదించుకున్న ఆదరణ కలిపి వరుసగా మూడోసారి ఇక్కడ టీడీపీ జెండా ఎగురుతుందనే టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. విజయవాడ పార్లమెంట్ సీటు తమ ఖాతాలో ఉండాలని ప్రధాన రాజకీయ పార్టీలు పరితపిస్తూ ఉంటాయి. గతంలో ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ బలంగా ఉండేది. టీడీపీ ఆవిర్భావం తర్వాత పరిస్థితి మారింది. టీడీపీ ఆవిర్భావం నుంచి దాదాపు 10 సార్లు పార్లమెంటు స్థానానికి ఎన్నికలు జరిగితే అందులో 5 సార్లు టీడీపీ గెలుపొందింది. వైసీపీ ఆవిర్భావం తర్వాత 2 సార్లు ఎన్నికలు జరగ్గా ఒక్కసారి కూడా గెలవలేకపోయింది. పైగా వైసీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థులెవరూ జనజీవితంలో లేకుండా మాయమైపోయారు. 2014లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ప్రముఖ పారిశ్రామికవేత్త కోనేరు రాజేంద్ర ప్రసాద్ ఎన్నికల అనంతరం క్రియాశీలక రాజకీయాలకు దూరమయ్యారు. ఇక 2019లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పొట్లూరి వరప్రసాద్ సైతం ఓటమి తర్వాత క్రియాశీలక రాజకీయాలకు స్వస్తి చెప్పేశారు. పోతే రాష్ట్ర విభజన తరువాత విజయవాడ టీడీపీకి కంచుకోటలా మారింది. వరుస విజయాలతో జోష్ మీదుంది. పార్టీ హ్యాట్రిక్ గెలుపు కోసం ఈసారి పోటీ చేస్తున్న అభ్యర్థి చిన్ని సుడిగాలి ప్రచారంతో దూసుకుపోతున్నారు.
కేశినేని చిన్ని ప్రచారానికి వెళితే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అందుకు కారణమూ లేకపోలేదు. చిన్ని చాలా కాలంగా ఎన్టీఆర్ జిల్లాలో సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రధానంగా అన్నదానం చేసేందుకు అన్నా క్యాంటీన్లు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి సంచార వాహనాలతో అన్నదానం చేస్తున్నారు. దీన్ని అన్ని నియోజకవర్గాలకు విస్తరించారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలను కలుపుకుంటూ ముందుకెళ్లారు. జిల్లా వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేయటంలో ఎప్పుడూ ముందుండే కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఎంతో మందికి ఉచిత వైద్యం, మందులు పంపిణీ చేశారు. మూడవ కంటికి తెలియకుండా చేసిన గుప్తధనాలు ఎన్నో. ప్రజా బాంధవుడిగా పేరు తెచ్చుకున్న కేశినేని శివనాథ్ అలియాస్ కేశినేని చిన్ని సేవా కార్యక్రమాలతో ప్రజలకు మరింతగా చేరువయ్యారు. కరోనాతో ప్రజలు అల్లాడుతున్న సమయంలో రాజకీయంగా అడుగుపెట్టిన చిన్ని గ్రామీణ స్థాయిలో నిరుపమానమైన సేవలందించారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అనేక గ్రామాల్లో సేవలు విస్తృతం చేశారు. ఎక్కడా ఎలాంటి వివక్ష చూపకుండా సొంత నిధులతో ప్రజలకు అనేక మౌలిక సౌకర్యాలు కల్పించారు. బోర్లు వేయించారు, పాఠశాలలకు రోడ్లు వేయించారు. ఇక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న చిన్నారుల వైద్యానికి ఆర్థిక సాయం అందించారు. ఏ పండగొచ్చినా, జాతీయ పర్వదినాలు వచ్చినా నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేయడంతో పాటుగా వృద్ధులు, దివ్యాంగులకు పండ్లు, బట్టలు పంచుతూ తన ఉదారత చాటుకున్నారు. ఎవరు ఆయన ఇంటి తలుపు తట్టినా, కార్యాలయం తలుపు కొట్టినా వారి సమస్య పరిష్కరించేందుకు నేనున్నానంటూ ముందుంటారు. చేతిలో ఎలాంటి అధికారం లేకపోయినా ఆయన సాయానికి ముందుంటారనే పేరు తెచ్చుకున్నారు. ఏ పదవీ లేకపోతేనే ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిన చిన్ని పార్లమెంటులో ఎంపీగా అడుగుపెడితే విజయవాడ ప్రాంత రూపురేఖలే మారిపోతాయని, ప్రజలకు మరింతగా విస్తృత సేవ అందుతుందనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. ఇక పార్టీ పరంగా చూసుకుంటే చిన్ని అజాతశత్రువు. అందరినీ కలుపుకుపోవటంలో, కార్యకర్తల సమస్యలు పరిష్కరించడంలో ఆయన ముందుంటారు. ప్రతి చిన్న విషయం కూడా ఎంతో శ్రద్ధగా వింటారు. నేనున్నానంటూ కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. ఇక ద్వితీయ శ్రేణి నాయకుల్లో చిన్ని ఒక ఐకాన్గా మారారు. దీంతో ఆయన ఎంపీగా గెలిచి తీరటం ఖాయమనే వాదన బలంగా వినిపిస్తుంది. పార్టీలో అన్ని వైపుల నుంచి సహకారం స్పష్టంగా కనిపిస్తున్న తరుణంలో చిన్ని గెలుపు ఎవరూ ఆపలేరంటున్నారు. అంతేకాదు, అందరివాడిగా ముద్రపడ్డ చిన్నికి అటు జనసేన, బీజేపీ కేడర్ కూడా ఈజీగా కనెక్ట్ అయిపోయారు. కూటమి పార్టీల బలం కూడా తోడవడంతో చిన్ని గెలుపు నల్లేరు మీద నడకే అన్నమాట బలంగా వినిపిస్తోంది. ఈసారి కేంద్రంలో మళ్లీ ఎన్డీఏ కూటమి రాబోతుందనే వాదన బలంగా వినిపిస్తున్న తరుణంలో ఏపీకి గుండెకాయలాంటి విజయవాడ లోక్సభ స్థానంలో నెగ్గితే చిన్నీకి కేంద్ర మంత్రి పదవి సైతం ఖాయమనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. చూడాలి మరి భవిష్యత్ రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో అనేది.